లాక్డౌన్లకు దొరికిన
నువ్వే చెప్పు చెప్పు.
అరే గజ్జు ముంగట రావురా.
ఇంకో రాయి తీసుకోమ్మా. ఇంకో ఒక మంచి బండ.
ఆదివాసి నాది ఆదివాసీ జాతి.
నువ్వు రా, మళ్ళీ ఒకసారి వస్తే
వీడు అదేని అనుమానం చేసి
ఎంత టైంలో అయిపోవచ్చు మనం? వన్ అండ్ హాఫ్ మంత్, నైన్టీన్ వన్ మంత్లో చేస్తా, కానీ వన్ అండ్ హాఫ్ మంత్ చేస్తా.
కొంచెం మంచిగా పది రూములు ఎక్కువ కానీ కానీ
వాటర్ కూడా పచాస్ సాల్ నడుచుకుంటాను మరి.
ఆ,
मेरा बेटी का शादी है।
ఆనా.
పట్టుకోండి, అందరు పట్టుకోండి.
సార్.
గతం నుంచి ఉన్నటువంటి టాయిలెట్స్ మరి ఈ మధ్య నుంచి పిల్లలు అధికంగా పెరగడం వల్ల, రీడర్స్ పెరగడం వల్ల మరి సరిపోవడం లేదు.
రెండు నిమిషాలు.
మరి ముఖ్యంగా గర్ల్స్ కొరకైతే చాలా ఇబ్బందిగా ఉండింది. ఒకటే రూమ్ ఉండడం, దానికి క్యూ లైన్ లో వాళ్ళు పాపం నిలబడడం, వారి అవసరాలు తీసుకోవడం చాలా ఇబ్బెట్టుగా ఉండింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మొదటి ప్రాధాన్యంగా మరి అటు ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ మొదటి సౌకర్యం, కనీస సౌకర్యం ఈ టాయిలెట్స్ కట్టించాలన్న ఉద్దేశంతో మరి నేను ఇటు మా డిపార్ట్మెంట్ ను అటు మున్సిపాలిటీ వాళ్ళని అప్రోచ్ చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు మరి టెన్ ల్యాక్స్ ఈ రోజు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. దాంతో ఈ రోజు ఆ కార్యక్రమానికి భూమి పూజ చేసుకున్నాం. మరి రానున్న రోజుల్లో కూడా స్టెప్ బై స్టెప్ చాలా పనులు ఉన్నాయి ఇక్కడ చేయాల్సినవి. వీటిలో మరి ఎంతవరకు చేయగలుగుతామో కానీ ఒక విజన్ అయితే ఉంది. టౌన్లో ఉన్నటువంటి పిల్లలకు, జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులందరికీ కూడా ఎవరైతే జాబ్స్ కానీ అకాడమిక్ స్టడీస్ కానీ పోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ వీలైతే కొంచెం కార్పొరేట్ లెవెల్లోనే, అంటే ఇప్పుడు ఏవైతే స్టడీ సర్కిల్స్ ఉన్నాయో వాటి మాదిరిగా ఇటు లైబ్రరీని ఉంచుకుంటూ స్టడీ చేయడానికి కూడా మరి వారికి అందుబాటులోకి సౌకర్యాలను తీసుకురావాలన్న ఉద్దేశంతో ఉన్నాను. అదే ప్రయత్నంలో మరి నేను అటు నాయకుల్ని, మంత్రిని కూడా కలిసి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాను. విత్ ఇన్ ఒక వన్ ఇయర్ అయితే కొంచెం కొంతలో కొంత మార్పు తీసుకొచ్చి ఆ పిల్లలకు అవసరమైనటువంటి సౌకర్యాలను అన్నింటినీ కల్పించే ఉద్దేశంతో ఉన్నాను. మరి ఇంకా వీలైతే ఒక మేజర్ అంటే పెద్ద లైబ్రరీని వీలైతే డిజిటల్ లెవెల్లో కానీ మరి కట్టించి నా పీరియడ్ అయ్యేలోగా చేయించాలన్న ఆ ఆశయంతో ఉన్నాను. మరి దానికి ప్రభుత్వం కానీ ఫండ్స్ కానీ ఏ రకంగా ఎంతవరకు సహకరిస్తాయో అది కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి మొదలైతే ఒక విజన్ అంటూ అయితే నాకుంది. ఆ విజన్ ప్రకారం పోవడానికి నేను అన్ని ప్రయత్నాలు చేస్తానని చెప్పి చెప్తున్నాను.